నమస్తే, welcome back to Deepa TV news. నా పేరు అనుష. వార్తలకు వెళితే జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో అంతర్రాష్ట్ర దొంగల ముఠా అరెస్ట్. 20 లక్షల విలువైన బంగారు, వెండి ఆభరణాలు, ఒక టీవీ, ఫోను మరియు 6 ద్విచక్ర వాహనాల స్వాధీనం. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో రాత్రిపూట నేరాలు మరియు బైక్ దొంగతనాలకు పాల్పడుతున్న దొంగల ముఠాను అరెస్టు చేసి బంగారం, వెండి ఆభరణాలు, బైక్లు, ఎల్ఈడి టీవీ, సెల్ ఫోన్ వీటి మొత్తం విలువ 20,05,800 రూపాయల సామాన్ను స్వాధీనం చేసుకున్న కాటారం పోలీసులు. దొంగతనాలకు పాల్పడుతున్న నిందితుల అరెస్టుకు సంబంధించి వివరాలను జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎస్పీ కిరణ్ ఖరే ఐపీఎస్ మీడియాకు తెలిపారు. అరెస్టు చేసిన నిందితుల వివరములు ఇలా ఉన్నాయి. తాటికొండ స్వామి చరణ్ అలియాస్ మున్నా, కూరాసేనగ ఈశ్వర్, పానెం రాజేష్. నిందితుల వద్ద నుండి స్వాధీనపరుచుకున్న వాటి వివరాలు: బంగారు ఆభరణాలు 17.3 తులాలు, వెండి ఆభరణాలు 83 తులాలు, బైకులు 6, ఎల్ఈడి టీవీ 1, సెల్ ఫోన్ 1, మొత్తం విలువ 20,05,800 రూపాయి. ఎస్పీ కిరణ్ ఖరే తెలిపిన వివరాల ప్రకారం కాటారం మండలం శంకరంపల్లి గ్రామంలో 27/10/2024 రోజున రాత్రి సమయంలో దొంగతనం జరగగా బాధితుల ఫిర్యాదు మేరకు కాటారం పోలీసులు కేసు నమోదు చేసి డీఎస్పీ రామ్మోహన్ రెడ్డి, సిఐ నాగార్జునరావు ఆధ్వర్యంలో 3 టీములుగా ఏర్పడి విచారణ కొనసాగించగా గంగారం ఎక్స్ రోడ్ వద్ద గల సీసీ ఫుటేజ్ ఆధారంగా నిందితులను గుర్తించడం జరిగింది.
ఓకే, భూపాలపల్లి డిస్ట్రిక్ట్లో గొల్లంపల్లి, దేవరాంపల్లి విలేజ్లో, కాటారం మండల్లో, కాటారం పోలీస్ స్టేషన్లో 27th night రోజు ఒక Their names are Thatikonda Swami Sharan alias Munna, age 19 years, residence of Mancherial. Kurusenga Ishwar, 19 years, Mancherial residence. Panim Rajesh alias Bablu, residence of Mancherial. అందరూ మంచిర్యాల నుంచి ఉన్నారు. They are PATA offenders. వారు సైడ్ నుంచి మాకు మేజర్ సక్సెస్ వచ్చింది. దాంట్లో టోటల్ ప్రాపర్టీ రికవర్డ్ మాకు 100% ప్రాపర్టీ రికవర్ అయింది. Not only Kataram police స్టేషన్లో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ జరిగింది, తర్వాత కూడా డిఫరెంట్ డిఫరెంట్ కేసెస్లో కూడా మాకు ప్రాపర్టీ రికవర్ అయింది. దాంట్లో gold ornaments 17.3 tolas, silver ornaments 83 tolas, stolen bikes total 6 మాకు దొరికింది. ఒక ఎల్ఈడి టీవీ, మొబైల్ ఫోన్స్ మాకు దొరికింది. సో ఆల్రెడీ మర్డర్ కేసు కూడా ఉంది. సో దాంట్లో ట్రయల్ కూడా నడుస్తుంది. రిమైనింగ్ కూడా చాలా కేసెస్ ఉన్నాయి, దాంట్లో కూడా నడుస్తుంది. సో ఈ స్పెసిఫికలీ ఆల్ these రికవరీలో మా సైడ్ నుంచి చాలా మంచి పని చేశారు. సో దాంట్లో specifically CCS inspector Venkat and his team, తర్వాత డిఎస్పి కాటారాం రామ్మోహన్, ఇన్స్పెక్టర్ కాటారాం నాగార్జున్, తర్వాత SI Ali Mutharam, Raj Kumar inspector clues team, Venu IT core, తర్వాత స్టాఫ్ మెంబర్స్ కూడా స్పెసిఫికలీ సీను కానిస్టేబుల్. ఆ సీనుకి మీకు చెప్పడానికి అంటే after during the apprehension of accused అయి ఉంది. ప్రతి చోట్ల మేము సీసీటీవీ కెమెరాస్ కూడా పెట్టాము. కొన్ని ప్లేసెస్లో ఏఎన్పిఆర్ కెమెరాస్ కూడా ఉన్నాయి. So I appeal all the Bhupalpally district పర్సన్స్కి నేను అపీల్ చేస్తాను. మీ కూడా ఈ ఒక సీసీటీవీ కెమెరాస్ అంటే 100 పోలీస్ ఉంటారు. So 100% 24/7 they will be there. So డెఫినెట్గా మీ సైడ్ నుంచి కూడా మీ సీసీటీవీ కెమెరాస్లో ఈ ఇనిషియేటివ్లో పార్టిసిపేట్ చేయండి. దాంట్లో రెవెన్యూ సైతం కెమెరాస్ ఉన్నాయి. ఏదైనా షాప్ ఉంటే షాప్ పైన కెమెరాస్ పెట్టండి, ఇల్లు పైన కెమెరాస్ పెట్టండి, తర్వాత ఏదైనా కాలేజ్ చేసి కెమెరాస్ పెట్టవచ్చు. And definitely all this will help ensure that all these kind of offences, ఏదైనా బాడీ ఆఫెన్సెస్ ఉంటే, ఏదైనా ప్రాపర్టీ ఆఫెన్స్ ఉంటే ఆ ఆబ్స్ట్రక్ట్ చేయడానికి మాకు అవకాశం ఉంటుంది. Okay, confess that these three persons came from Mancherial side నుంచి. ఒక థెఫ్ట్ బైక్ అది చంద్రపురం నుంచి ఉంది. సో ఇంటర్ స్టేట్లో అక్కడ థెఫ్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి అది బైక్ యూజ్ చేసి ఇక్కడ వచ్చి they have broke the door lock. తర్వాత అల్మారి నుంచి కూడా గోల్డ్ ఆర్నమెంట్స్ థెఫ్ట్ అయింది. సో అయిన తర్వాత దే అది ఏదైనా బైక్ నుంచి వచ్చారు, ఆ బైక్స్ అక్కడ మాత్రమే పెట్టారు. They theft another bike from the Kataram police station. And తర్వాత అక్కడ నుంచి they went to Mancherial and different different ప్లేసెస్లో పోవడం జరిగింది. సో రికవరీ చేయడం జరిగింది. సో దాంట్లో after apprehending them, they have confessed few more offences also. ఇప్పటి ముందు కూడా అతను చాలా ఆఫెన్సెస్లో they were collaborated. చాలా HB by nights, HB by day, తర్వాత బైక్ థెఫ్ట్స్, తర్వాత.